బేరుకుప్పం ప్లస్ తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి మళ్ళీ నేను గోవర్ధపురం, తర్వాత కారిపాకం, మళ్ళీ గోవర్ధపురం ఇప్పుడు పనిచేస్తున్నాను.
అని ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు
అవును సార్, మళ్ళీ గోవర్ధపురంలో ఇప్పుడు గో బేరుకుప్పంలో పనిచేసిన పిల్లగా నా దగ్గర చదువుకున్న పిల్లకాయలు నేను ఆ తడలు మా కార్నర్ నిల్చుకుంటా. వాళ్ళు చెన్నైకి నుంచి ఫ్లైట్ దిగి అటు వస్తారు, అటు వచ్చి నిల్చుకుంటారు. వాళ్ళు వాళ్ళు వచ్చి కనబడతారు, సార్ మేము సింగపూర్లో ఉన్నాం సార్, మేము మలేషియాలో ఉన్నాం సార్, సార్ మేము అమెరికాలో ఉన్నాం సార్, ఇప్పుడే వస్తున్నాం సార్.
ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్.
నిజంగా నాకైతే చాలా ఆనందం రా సార్, మీరు మాకు గ్రామం గుర్తారు కదా సార్, గుర్తురా సార్ మాకు చెప్పేవాళ్ళు.
ఉమ్.
మాకు చాలా ఆనందం, ఎందుకంటే వాళ్ళు మాకు బెటరు. మీరు మంచి పొజిషన్లో ఉన్నారంటే ఒక ఆనందం. మీ తల్లిదండ్రుల తర్వాత సంతోషపడుతుంది మీ గురువే. అసలు తల్లిదండ్రుల కన్నా ముందు గురువే సంతోషపడతారు వాస్తవం చెప్పాలని. ఎందుకంటే మీరు మాకు పెట్టేదే ఉండదు, కానీ మన దగ్గర చదువుకున్న పిల్లడు ఇంత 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 స్థాయికి ఎదిగాడా అని ఒక ఆనందం, అంతే, ఇంకేం లేదు. అది అదన్నమాట. తర్వాత వచ్చి ఒక్క ఒక్క మాట నేను చెప్పదలుచుకున్నాను ఏంటంటే, మనుషులు ఎలా ఉంటారు, ఎన్ని రకాలు ఉంటారు అనేది నేను చెప్పాలనుకున్నాను. ఒక్క రెండు
Okay
Okay okay sir,
మూడు నిమిషాలే.
okay sir. ఆ, పర్వాలేదు చెప్పండి.
okay sir చెప్పండి సార్.
మన మనుషులు మూడు రకాలు ఉంటారు. ఆ మూడు రకాలు ఎవరంటే అధముడు, మధ్యముడు, ఉత్తముడు. మూడు రకాల మనుషులు. అంటే అధముడు పని ఏంటంటే ఏదైనా ఒక పనిని స్టార్ట్ చేయాలంటే భయపడతాడు అధముడు. అంటే మీరు కూడా అంతే, మనం చదవాలన్నా, టీచర్ హోంవర్క్ ఇచ్చినా, మనం రాయాలన్నా, ఆ పద్యం చెప్పేదానికి, లేదా సార్ మ్యాథ్స్ సార్ హోంవర్క్ ఉంటుంది దాన్ని వేసుకుని పోవాలన్నా దాన్ని చూస్తానే భయపడతారు, ఆ బుక్ దగ్గరికి పోరు. ఇప్పుడు అధముడు అధముడు వాడు. ఎందుకంటే ఏ ఏ పని కూడా వాడు స్టార్ట్ చేయడు, భయం వాడికి. మధ్యముడు అనేవాడు పని ఏమో స్టార్ట్ చేస్తాడు, కానీ పనిని పూర్తి చేయడు. వాడు మధ్యముడు, ఆ పనిని పూర్తి చేయడు. ప్రారంభిస్తాడు పని ఏమో, ఆ పనిని మాత్రం వాడు పూర్తి చేయలేడు, వాడు మధ్యముడు.
పూర్తి చేయండి.
మరి ఉత్తముడు అంటే ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఆ పనిని పూర్తి చేసుకుని సక్సెస్ చేసుకుని బయట వస్తాడు, వాడు ఉత్తముడు. కాబట్టి ఇప్పుడు కూడా మీరు మీ పిల్లల్ని ఉత్తమ దశలోనే మీరు పెంచాలి. ఆ ఉత్తమ దీనికి లక్షణాలు ఉన్నప్పుడు మీరు ఆ లక్షణాలు మీరు పొందుపరచాలి మీ పిల్లలకి. సో మీరు కూడా అంతే, అధముడుగా మధ్యముడుగా ఉండకూడదు. సో ఇప్పుడైనా పర్లేదు, మీరు చదువుకున్న స్టేజ్ కాకుండా ఇప్పుడైనా పర్లేదు, ఆ ఉత్తములుగానే ఉండాలి మీరు.
చాలా వయసు ఉండదు.
ఏ పనైనా చిన్న పని కావచ్చు, ఒక ప్లాన్ చేసుకుని దాన్ని సక్సెస్ చేసుకుని బయట రండి. మీ ఇంటి పనే, మీ సొంత పనే నేను చెప్పేది. మీ ఇంట్లో చిన్న పనే, మీ చుట్టూ మీ మీ కంప నాటుకున్న పనే, మీ ఇంటి మంచి చుట్టూ కంప నాటుకోవాలా, అదే దాన్ని స్టార్ట్ చేసి వదిలిపోకండి, దాన్ని సక్సెస్ చేసుకుని బయట రండి. అది దానివల్ల నష్టం కావచ్చు, నయం కావచ్చు, మీ జీవితంలో మీకు అందరికీ అవసరం. ఇదే పని కూడా మీరు, నేను చెప్పేది అమ్మాయిలకు, మీ మీ భర్తను కూడా చెప్పండి, అర్థమైందా? ఇలా మీరు సాధించుకున్నారంటే ఒక చిన్న పనిని అలా మీరు ఒక్క పనిని సక్సెస్ చేసుకోవాలంటే ఇంక ఏ పనైనా కూడా మీరు ఉత్తమ దశలో సాధిస్తారు.